Hello everyone, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా టేస్టీగా ఉండే Soyabean Masala Gravy ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. మరి వీడియో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇవాళ రెసిపీ సోయాబీన్తో మసాలా గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా సోయాబీన్ తీసుకోవాలండి. ఈ సోయాబీన్ అనేది చిన్న చిన్న పీసెస్గా ఉన్నవి దొరుకుతాయి, లేదా పెద్ద సైజు కూడా దొరుకుతాయండి. నేను చిన్న చిన్నవి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వేడి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వేడిగా ఉండనవసరం లేదండి, గోరువెచ్చగా ఉన్న వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసామంటే స్పూన్తో ఒక్కసారి మిక్స్ చేసుకుని సోయాబీన్ ఇలా వేడి నీటిలో నానబెట్టి కర్రీ చేసుకోవటం వల్ల మనకి టేస్ట్ బాగుంటుందండి. సోయాబీన్ డైరెక్ట్గా అలా వేసేసామంటే లబ్బర్లా సాగుతూ ఉంటుందండి. కాస్త ఇలా వేడి నీటిలో నానబెట్టుకోండి. చక్కగా ఇలా సోయాబీన్ నానిపోయిన తర్వాత వాటర్ మొత్తం చేతితో ఇలా పిండేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త ఎక్కువగా ప్రెస్ చేస్తూ చేతిని ఇలా పట్టి పిడుచుకున్నామంటే వాటర్ మొత్తం వచ్చేస్తుందండి. చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఓ నాలుగు పెద్ద సైజు పండిన టమోటాలు కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి యాడ్ చేసుకోండి. అదేవిధంగా నాలుగైదు వెల్లుల్లి యాడ్ చేసుకొని నాలుగు జీడిపప్పు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి.
సింపుల్ మసాలా అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
చూడండి, ఇలా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. మనం ఎంత క్వాంటిటీ కర్రీ చేస్తున్నామో చూసుకొని యాడ్ చేసుకోండి. ఈ Soyabean Masala Gravy చాలా టేస్టీగా ఉంటుందండి. టిఫిన్స్లలోకైనా సరే, లేదా మామూలు రైస్లోకైనా, బిర్యానీ రైస్లోకైనా చాలా అద్భుతంగా ఉంటుందండి. చక్కగా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఖచ్చితంగా మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి మంచి రుచి వస్తుందండి కర్రీ అనేది. ఈ మసాలా పేస్ట్ మగ్గుతున్నప్పుడే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని మిక్స్ చేసుకోండి. మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలండి. మరొక్కసారి మిక్స్ చేసుకొని రెండు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోండి. మీకు పచ్చిమిర్చి పడదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చండి. చక్కగా ఇలా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి paste one tablespoon add చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి చక్కగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఈ మసాలా పేస్ట్ని మగ్గించుకుందామండి. చూడండి, చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఆయిల్ అనేది పైకి రావాలండి. అప్పుడే మనకి మసాలా అనేది మగ్గిపోయినట్టండి. ఇలా మగ్గించుకుంటే సరిపోతుందండి మనకి కరెక్ట్గా. ఇప్పుడు మనం ముందుగానే క్లీన్ చేసి ఉంచుకున్న సోయాబీన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఖచ్చితంగా వేడి నీటిలో కడిగి శుభ్రపరచుకున్న తరువాత మాత్రమే యాడ్ చేసుకోండి. డైరెక్ట్గా మీరు సోయాబీన్ అనేది అలా యాడ్ చేసేస్తే లబ్బర్లా సాగుతుందండి. మనం నానబెట్టి ఇలా యాడ్ చేసుకున్నామంటే ముక్క తినేటప్పుడు చికెన్ ముక్కలా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఒక వన్ మినిట్ పాటు ఇలా మొత్తం మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవాలండి.
చూడండి, ఒక వన్ మినిట్ పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక half tablespoon garam masala add చేసుకోవాలండి. ఈ గరం మసాలా హోమ్ మేడ్ గరం మసాలా అండి. మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీరు చూడాలి అంటే కింద లింక్ ఇస్తానండి, ఓసారి చూడండి. మనం ఈ గరం మసాలాలో ధనియాలు కూడా యాడ్ చేసాము కాబట్టి ధనియా పొడి సపరేట్గా యాడ్ చేయని అవసరం లేదండి.
ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి కాస్త నలిపి యాడ్ చేసుకోండి. ఈ కసూరి మేతి యాడ్ చేయటం వల్ల మంచి సువాసనతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక వన్ మినిట్ పాటు ఇదే ప్రాసెస్లో కలుపుతూ మగ్గించుకోవాలండి. ఇప్పుడు కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ కానీ లేదా ఒక గ్లాస్ కానీ యాడ్ చేసుకోండి. మరి ఎక్కువగా వాటర్ యాడ్ చేయకండి, గ్రేవీ మరీ పలచగా ఉంటే అస్సలు బాగోదండి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే తొందరగానే ఉడికిపోయి మనకి గ్రేవీ అనేది బాగా దగ్గర పడుతుందండి. గ్రేవీ అనేది మనకి ఎక్కువ పలచగా ఉండకూడదండి, ఇలా దగ్గర పడితే సరిపోతుందండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసుకుంటే రుచికరమైన meal maker masala gravy ready అయిపోయిందండి. ఈ మీల్ మేకర్ మసాలా గ్రేవీ మనం ఎందులోకైనా తీసుకోవచ్చండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ meal maker masala gravy prepare చేసుకోండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. Thank you for watching friends.